Welcome to MG9 News. Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రం నందలి శ్రీ శ్రీ మార్కండేయ స్వామి దేవాలయం నందు ఈరోజు ఉప్పర సగర సంఘం అధ్యక్షుడు ఈరన్న కుమార్తె పెళ్లికి మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 11 గంటల మధ్య గల దివ్య ముహూర్తాన వధువు ఉప్పర జానకి మెడలో వరుడు ఉప్పర శివకుమార్ మంగళసూత్రం ధరింపజేస్తారు. వివాహానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బాలా నాగిరెడ్డిని ఉప్పర సంఘం అధ్యక్షులు ఈరన్న శాలువా పూలమాలలతో సత్కరించి గౌరవించారు. ఎమ్మెల్యే వెంట మండల వ్యవసాయ సలహా అధ్యక్షుడు మురళీ మోహన్ రెడ్డి, ఎంపీపీ లవకుశ ఈరన్న, మండల వైసీపీ యువజన నాయకులు జగదీష్ స్వామి మరియు వైసీపీ నాయకులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.